I just want to say how lucky I am uh, to find a person like మామయ్య. పేరు కోసమే మామయ్య కానీ ఎప్పుడు మామయ్యలా కాకుండా ఒక ఫాదర్లానే చూసుకున్నారు నన్ను. సో ఎంత అదృష్టం ఉంటే ఆయనలాగా మామయ్య అండ్ అత్తయ్య ఈక్వల్లీ ఒక పేరెంట్స్ లాగా దొరికారు. So I feel very blessed. And అందరికీ లాగే I mean ఒక సైడే చూసుంటారు, but I'm very lucky to see both beautiful sides of మామయ్య. ఒకటి ఏంటంటే వెరీ ఆనెస్ట్, సిన్సియర్, డెడికేటెడ్, ఒక ఇంటిగ్రిటీతో వర్క్ చేసే ఆఫీసర్ని నేను చాలా రేర్గా చూస్తాము అలా వర్క్ చేయడం. అండ్ సెకండ్ సైడ్ ఏంటంటే ఇంట్లో ఈక్వల్లీ ఎఫెక్షనేట్, జోవియల్గా ఒక వామ్ కూల్ మామయ్య అనమాట. సో దాంతోపాటు ఎంత టాలెంటెడ్ అండ్ స్పోర్టివ్ మామయ్య. ఎప్పుడు చెస్ గేమ్స్ ఆడినా మామయ్య గెలిచేస్తారు, దేంట్లోనైనా టాప్గా ప్రూవ్ చేసుకోవడం, సింగింగ్ కూడా బీట్ సింగింగ్ ఫాస్ట్గా క్యాచ్ చేసి నేర్చేసుకొని నా కాంపిటీషన్కి వచ్చేస్తూ ఉంటారు. సో I feel అంటే short of words to express the affection towards మామయ్య. అండ్ అండ్ ఒక చిన్న ఇంపార్టెంట్ మామయ్య, ఈ స్టేజ్ మీద అఫీషియల్గా మీరు నన్ను సిపి పీబీ అని ఎన్ని నిక్ నేమ్స్ ఇచ్చినా కానీ I will be always your side, ఇది డిక్లేర్ చేస్తున్నాను అఫీషియల్గా. అండ్ ఇంకొకటి మీ అందరికీ ఒక చిన్న మూమెంట్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, which I can never forget. కన్యాదానం అప్పుడు పూజారి గారు ఇప్పటి నుంచి మీ బాధలు నీ బాధలు మామయ్య అత్తయ్య వాళ్ళతోనే షేర్ చేసుకోమ్మా అని అనగానే మామయ్య ఇమీడియట్గా మరి మా బాధలు ఎవరు షేర్ చేసుకోవాలి అనేసరికి అందరూ నవ్వేశారు. So that's the kind of person అనమాట. సై సీ సీక్రెట్గా సైలెంట్గా అందరికీ స్ట్రెంగ్త్ అండ్ సపోర్ట్ ఇస్తూ ఉంటారు. ఎప్పుడు ఇంక్లూడెడ్. అండ్ మామయ్య ఎక్కడుంటే అక్కడ స్పేస్ లిటప్ అయిపోతుంది. ఎంత పాజిటివ్ అండ్ వెరీ ఎనర్జెటిక్ అసలుకి. మా లెవెల్కి వచ్చేసి ఏదైనా ఏ గేమ్కైనా for anything he's up always. So and ఇంకొకటి అందరూ ఒప్పుకునే విషయం గురించి చెప్పాలంటే మామయ్య స్మైల్. సో భూమి మీద ఎంత సీరియస్గా ఉన్న మనిషిని కూడా నవ్వించేస్తారు మామయ్య, అలాంటి ఎనర్జీ అండ్ స్మైల్ మామయ్యది. అండ్ ఇంకొకటి ఏ మాట కామాటే చెప్పుకోవాలి, మామయ్య అండ్ అత్తయ్య are made for each other. కానీ అత్తయ్య ఇంకొంచెం ఎక్కువ లక్కీ మామయ్య దొరకడానికి. But the truth is we're all equally blessed to have him with us every day in our life. And మామయ్య, I will always cherish the performances we had. And ఇలా ఇంకా uh, అత్తయ్య సపోర్ట్తో ఎంకరేజ్మెంట్తో ఎన్నో పర్ఫార్మెన్సెస్ ఇవ్వాలని అనుకుంటూ That that's my wish. And ఇది this is not end to anything మామయ్య, it's just the beginning of more singing, more chess games, more laughter, more love, more dancing, <laughs> glass dancing with నాన్న పెద్దనాన్న. అండ్ నాన్న పెద్దనాన్న వాళ్ళకి కూడా అసలు ఇంకో బ్రదర్లా దొరికారు. మోర్ దెన్ మీ వాళ్ళు ఇంకా హ్యాపీ అండ్ అదృష్టంగా ఫీల్ అవుతారు uh, మీరు దొరకడానికి వియంకుల్లాగా. అండ్ ఇంకా వర్డ్స్ సరిపోవట్లేదు. Thank you for being you.